రేపే అదిరిపోయే శుభవార్త, రేపే ప్రజా manifesto విడుదల. మావి సూపర్ హిట్ పథకాలు, మా manifesto సూపర్. జగన్ manifesto కు జీరో మార్కులు, అది అట్టర్ ఫ్లాప్. టీడీపీ హయాంలో ఎనిమిది కోట్లతో మంత్రాలయం అభివృద్ధి. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ప్రజా manifesto ఈ నెల ముప్పైన అంటే మనకి రేపు అయితే విడుదల కాబోతుంది. ముఖ్యంగా చంద్రబాబు, పవన్, పురంధరేశ్వరి ఈ ముగ్గురు కలిపి అయితే దీన్ని విడుదల చేస్తున్నారన్నమాట. వైసీపీ హామీలకు ధీటుగా రూపకల్పన అయితే చేశారనమాట. సో ఇది ముఖ్యంగా చూసుకుంటే నవరత్నాల పేరిట నవమోసాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ప్రకటించిన manifesto లో కొత్త సీసాలో జగన్ జే బ్రాండ్ మాదిరిగా ఉందని, అందుకే జగన్ manifesto కు జనం జీరో మార్కులు ఇస్తున్నారని టీడీపీ అధినేత అయితే అన్నారు. సూపర్ సిక్స్ పథకాలతో కూడిన tdp manifesto సూపర్ హిట్ అయిందన్నారు. వైసీపీ ప్రకటించిన manifesto నిరుద్యోగులకు ఏమైనా హామీ ఇచ్చారని చెప్పేసి ప్రశ్నించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్ని పథకాలతో మనం రేపు విడుదలైతే చేస్తున్నామని సూపర్ manifesto, అది కూడా ప్రజల manifesto అని చెప్పేసి ఈయన తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా రేపు మనకి టీడీపీ తరపున manifesto అయితే వస్తుందన్నమాట. రైతు రుణమాఫీ కోసం చూస్తున్న వరకు చంద్రబాబు అయితే శుభవార్త చెప్పినట్లుగా తెలుస్తుంది. మనకి రుణమాఫీ అయితే ఉండబోతుంది అనమాట manifesto లోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.